Praise the Lord. దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రేమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుడు మనల్ని ప్రేమించి మరొక నూతన దినము ఉదయకాల సమయాన్ని ప్రభువారు మనకిచ్చారు. అందుని బట్టి దేవుని స్తుతిద్దాం. హల్లెలూయా. రండి ప్రియ దైవజనమా, ఒక వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా మనము దైవ ధ్యానాన్ని చేద్దాం. నిన్న చదివినటువంటి వాక్య భాగంలో నుండి మరొక వాక్యాన్ని, అదే వాక్యాన్ని చదువుకుందాం. ఇంకా కొంత విషయం అక్కడ మనము ధ్యానం చేయవలసినటువంటి కొన్ని విషయాలు ఉన్నాయి. చూడండి, యెషయా ప్రవచన గ్రంథము 7వ అధ్యాయం 14వ వచనం. కాబట్టి ప్రభు తానే ఒక సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టును. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగును తేనెను తినును. కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును ఆ బాలునికి తెలివి రాక మునుపు నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజులు దేశమును పాడు చేయు బడును. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యాన్ని ప్రభువా ఇరిచి నాకు మాకు ఆత్మీయ ఆహారంగా వడ్డించి సారాంశం తెలియచేసి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని, నీ కృపను కుమరించమని, ఘనత పొందమని యేసునామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, నిన్నటి దినాన కొన్ని విషయాలు మనము ధ్యానం చేశాం. ఏమని ధ్యానం చేశాము అంటే, నిన్నటి దినాన మనము ఈ ఇమ్మానుయేలును మాటకు, ఇమ్మానుయేలు అనే వాక్యానికి అర్థమేమిటి, సారాంశం ఏమిటి అనే విషయాల్లో కొన్ని మనము ధ్యానం చేస్తూ వచ్చాము. ఏమి సారాంశం చెప్పుకున్నాము, ఏమి అర్థాలు చెప్పుకున్నాము అని మనం ఆలోచిస్తే దైవజనాంగమా, ఇమ్మానుయేలను పేరునకు మరి హెబ్రీ భాషలో ఇమ్మానుయేలు అనే పేరుకు దేవుడు మనకు తోడు అని అర్థమిస్తుంది అని మనము ధ్యానం చేశాము. రాజుల గురించి ధ్యానం మనం మాట్లాడుకున్నాం. రాజైన అహాజును యూదారాజు ఏమండి, వీళ్ళిద్దరిని దేవుడు కాపాడి వారిని సంరక్షిస్తాడు అని లేఖనాల ద్వారా చూసుకున్నాం. దానికి 46వ కీర్తన 4 నుంచి 12 చదువుకున్నాం. ఆ తర్వాత యెషయా గ్రంథము 8:8 కూడా కొంత చదువుకున్నాం. వీటిలో కొన్ని వివరాలు చూసాం. కాబట్టి ఆ ఇద్దరు రాజులు దేశము పాడు చేయబడును. ఎలా పాడు చేయబడదంటే, అసూరు రాజును క్రీస్తు పూర్వము 732 సంవత్సరాలు అసూరు సైన్యము సిరియా మీదకిని, లేదంటే ఉత్తర రాజు అయినటువంటి ఇస్రాయేల్ మీదకిని దండెత్తి ఏమండి ఈ రెండు రాజ్యములను దోచుకొని ఆ ధనమును ఏమండి తీసేసుకొని ఆ రెండు రాజులను, లేదంటే ఆ ఇద్దరు రాజులను, ఆ రెండు ఆ ప్రాంతాలను 200 సంవత్సరాలు, 200 సంవత్సరాలకు పూర్వము దక్షిణ రాజ్యం నుంచి వేరైనటువంటి ఆ రాజులు. ఇది ఎక్కడ దొరుకుతుంది మనకు అని మనము ఆలోచిస్తే, ఇది మొదటి రాజుల గ్రంథం 12:1 నుంచి 12 వచనాల్లోను, తర్వాత యూదారాజు అయినటువంటి ఆహాబు అస్సూరు రాజునకు కానుకలు పంపించినటువంటి అతనితో స్నేహపూర్వకమైనటువంటి రాయబారము నెరవేర్చుకుంటున్నటువంటి విషయము రెండో రాజులు 16:5 నుంచి 18లోను, ఈ కొద్ది కాలము యూదాకును ఆ ఉపదేశం పంపించినటువంటి ఆ విషయాలను, అసూరు యూదాపై దాడి చేసినటువంటి విషయమును, ఇవన్నీ కొన్ని సంగతులు మనము జాగ్రత్తగా గమనిస్తే మనకు కనిపిస్తున్నటువంటి విషయాలు. అయితే ఈ 8వ అధ్యాయంలో ఒకసారి మనం చూస్తే, యెషయా గ్రంథము 8:8లో చూస్తే అక్కడ కొన్ని విషయాలు మనకు కనబడుతూ ఉంటాయి. అవి యూదా దేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహించును, అవి అవి కత్తిగల కుతికెల లోతుకు, అవి కుతికెల లోతుకును ఇమ్మానుయేలు పక్షి తన రెక్కలను ఇప్పినప్పటి వలె దాని రెక్కలు యాపకమును నీ దేశ వైశాల్యమంతటును వ్యాపించును. ఏ రెక్కల యాపకము గురించి మాట్లాడుతున్నాడు అంటే ఇమ్మానుయేలు దేవుడు, తోడుగా ఉండే దేవుడు. తోడుగా ఉండే దేవుణ్ణి పక్షిరాజుతో పోలుస్తున్నాడు లేఖనం. పక్షిరాజు ఎవరంటే పరిశుద్ధాత్మ దేవుడు. ఈ పరిశుద్ధాత్మ దేవుడు రెక్కలు చాపి ఏం చేస్తాడో తెలుసా? జనులారా రేగుడి, మీరు ఓడిపోదురు. దూరదేశస్థులారా మీరందరూ ఆలకించుడి, మీరు నడుము కట్టుకొనను ఓడిపోదురు, నడుము కట్టుకొనను ఓడిపోదురు. ఆలోచన చేసుకొనను అది వ్యర్థమగును, మాట పలికినను అది నిలవదు అని ఇక్కడ రాస్తూ దేవుడు మాతోనున్నాడు. దేవుడు మాతోనున్నాడు అంటే ఎవరితో ఉన్నాడు దేవుడు అంటే, మరి దేవుడు ఎవరినైతే పిలుచుకున్నాడో, ఎవరినైతే కోరుకున్నాడో, ఏ రాజులనైతే ఏర్పాటు చేసుకున్నాడో వాళ్ళతో దేవుడు ఉన్నాడు అని లేఖనము సాక్ష్యమిస్తుంది. ఆ దేవుడు ఎవరు అంటే ఇమ్మానుయేలు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. 8వ అధ్యాయము 3వ వచనంలో కూడా చూస్తే అక్కడ కొన్ని మాటలు మనకు కనపడతాయి. 8వ అధ్యాయము 3వ వచనంలో ఏమని రాయబడిందో ఒకసారి చూస్తే అక్కడ, నేను ప్రవక్తని యొద్దకు పోతిని, ఆమె గర్భవతి అయి కుమారుని కనగా యెహోవా అతనికి మహేరు షోలాలు హస్బాజు అను పేరు పెట్టుము. ఇక్కడ కొన్ని విషయాలు లేఖనం ద్వారా తెలియచేస్తున్నటువంటి మాటలు. ప్రవక్తని దగ్గరికి వెళ్ళినప్పుడు ఆమె కుమారుని కంటుంది, గర్భవతి. ఆ కుమారుని కనిన తర్వాత ఆ కుమారుని ద్వారా జరిగే ఈ కార్యక్రమాలు అని పేరు పెట్టుము. ఏ పేరు పెట్టమన్నాడు అంటే ఆయనకు కొన్ని పేర్లు పెట్టమన్నాడు. యెహోవా అతనికి మహేరు, షోహలాలు, హస్బాజు అను పేరు పెట్టుము. ఈ బాలుడు నాయన అమ్మ అని అననేరక మునుపు అష్షూరు రాజులు అతనిని వారు దమస్కును యొక్క ఐశ్వర్యమును సోమ్రోనును దోపుడు సొమ్మును ఎత్తుకొని పోదురనెను. అంటే ఈ బాలుడు అమ్మ లేదా నాన్న అనే మాటలు రాకముందు వీళ్ళు చేసే పని ఏంటంటే ఆ దేశాన్ని దోసుకొని పోవటానికి వీళ్ళు ప్లాన్ చేస్తారు చిన్ననాటి నుండే. ఎందుకంటే Yesukreesthuగా బాలుడు పుడతాడు, ఆయన ఆ రాజ్యాలను కాపాడుతాడు, ఆయన పరిశుద్ధాత్మదేవుడు వచ్చి ఆ రాజ్యాలను కాపాడుతాడు అనే దానికి లేఖన ప్రవచనము. ఇంకా మనం ముందుకెళ్తే 8వ అధ్యాయం మొదటి వచనం కూడా చదువుదాం. మరియు యెహోవా నీవు గొప్ప పలక తీసుకొని
మహేర్షలాల్
మహేషలాల్
హస్బజు అన్న మాటలు
అస్బజు అను మాటలు సామాన్యమైన అక్షరములతో దాని మీద రాయము.
సామాన్య దాని
నా నిమిత్తము నమ్మకమైన సాక్ష్యము పలుకుటకు యాజకుడైన ఊరియాను యెబెరెకియాయు
యెబెరెకియాయును కుమారుడైన జకర్యాను సాక్షులుగా పెట్టెదనని నాతో చెప్పగా
జెకర్యా సాక్షులను పెట్టెదనని నాతో ఆ ప్రవక్త యొద్దకు
నేను ప్రవక్త యొద్దకు పోతిని. ఆమె గర్భవతి అయి కుమారుని కనగా యెహోవా అతనికి
మహేర్
మహేరు షలాలు అస్బాజు అను పేరు పెట్టుము.
షలాల్ హాష్బజు పేరు.
చూడండి, ఈ బాలుడు ఈ ప్రవచనము ద్వారా పుడతాడు, ఈయనకి పేరు పెట్టుము. ఎందుకంటే ఈయన ఆ దేశంలో ఉంటాడు, ఆ దేశముకు చలనము లేదు, వారి మధ్యలో ఉంటాడు, తోడుగా ఉంటాడు, ఆ దేశాన్ని కాపాడుతాడు, ఆ రాజులను కాపాడుతాడు అని లేఖనం యొక్క సారాంశము. ఇక్కడ చూస్తే మనం చదువుకున్న మూలవాక్యంలో చూస్తే ఏమని రాయబడింది? కాబట్టి ప్రభు తానే యొక్క సూచన మీకు చూపును, ఆలకించుడి, కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలును పేరు పెట్టెను. ఇమ్మానుయేలును పేరు పెట్టిన తర్వాత ఆ కింద 15 వచనం చూస్తే, కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును అతనికి తెలివి వచ్చినప్పుడు అతడి పెరుగును తేనెను తినును. ఏం చేస్తాడంట? కీడును విసర్జించుటకంట. తర్వాత మేలు కోరుకొనుటకు అతనికి తెలివి వచ్చినప్పుడు అతడు పెరుగును తేనెను తినును. అంటే కీడును పూర్తిగా విసర్జిస్తాడు, మేలును కోరుకుంటాడు. ఎక్కడెక్కడ కీడు జరుగుతుందో ఆ కీడులో నుండి మేలులోనికి ఆ ప్రజలను రప్పిస్తాడు. లేదంటే ఆ రాజ్యం మీదకి వచ్చినటువంటి అన్యాయమైనటువంటి దండు, అష్షూరు దండు, ఏమండి, ఆ దండుపేటలోకి వచ్చి ఈ రాజులను జయించడానికి వచ్చినప్పుడు వారిని పక్షిరాజు వలె రెక్కల మీద పెట్టుకొని వారిని తప్పిస్తాడు ఇమ్మానుయేలు దేవుడు. ఇమ్మానుయేలు దేవునికి ఇంత శక్తి ఉంది అని లేఖనం ద్వారా మనము తెలుసుకుంటున్నాము దైవజన్మ. తర్వాత ఇంకా మనం కిందకు వస్తే కోరుకొనును అంటూ కీడును విసర్జించుటకును మేలును కోరుకొనుటకును ఆ బాలునికి తెలివి రాక మునుపు నిన్ను భయపెట్టు ఆ ఇద్దరు రాజులు దేశము పాడు చేయు బడును. యెహోవా నీ మీదికిని నీ జనం మీదికిని నీ పితరుల కుటుంబం వారి మీదికిని శ్రమ దినములను ఎఫ్రాయిము యూదా నుండి తొలగిన దినము మొదలుకొని నేటి వరకు రాని దినములు రప్పించును. ఆయన అష్షూరు రాజును నీ మీదికి రప్పించును. అంటే దేవుని మాట వినకపోతే, దేవునికి దూరంగా ఉంటే, దేవుని కాపుదల కిందకి రాకపోతే దేవుడే అష్షూరు రాజుకు అవకాశం ఇస్తాను అంటున్నాడు. ఏమండి, వీళ్ళు అనేకులు పాడు చేయటానికి ముందుకు వస్తున్నారు అని లేఖనము సాక్ష్యం ఇస్తుంది. ఇది ఎప్పుడు జరుగుతుందంటే ఆ బాలుడు అమ్మ నాన్న అనకమునిపే ఎన్ని చేస్తారు. ఆ తర్వాత ఆ బాలుడు పాలు తేనె తినకమునిపే ఎన్ని జరుగుతుంటాయి. ఆ బాలుడు అన్ని అవగాహన చేసుకుంటే ఆ బాలుడు రక్షణ సువార్తను ప్రకటిస్తాడు. ఆయన దిగి వచ్చింది ఎందుకంటే రక్షణ సువార్తను ప్రకటించడానికి ఆయన దిగి వచ్చాడు అని లేఖనము ద్వారా మనకు తెలియబడుతున్నటువంటి మాటలు. ఏమండి, తర్వాత మీరు చదువుకోండి మొదటి రాజుల గ్రంథం 12:1 నుండి 20 వచనాలు. ఏమండి, తర్వాత యూదారాజైన ఆహాబు అష్షూరు రాజుకు కానుకలిచ్చి పంపినటువంటి అతనితో స్నేహపూర్వమైనటువంటి రాయబారము ఏమండి నెరవేర్చినటువంటి విషయాలు రెండో రాజుల గ్రంథము 16:5, 5 నుండి 18 వరకు చదువుకోండి. దీనివల్ల కొద్ది కాలం ఏం జరిగిందంటే యూదాకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ ప్రజలకు మరి ఏదో ఉపశమనం లభించినట్లు ఉండినప్పటికీ తుదకు అది ఏమైంది అంటే అష్షూరు యూదాపై దాడి చేసి మరి చాలా ఆ కష్టాలు తెచ్చిపెట్టినటువంటి విషయాలను మనము చూస్తున్నాం. మనం చదువుకున్నటువంటి యెషయా గ్రంథంలోను 8వ అధ్యాయము 6వ వచనం కూడా మనకు ఆ విషయాలన్నీ కనిపిస్తుంటాయి. 6వ వచనం చూస్తే అక్కడ ఏమనుందంటే 6, 5 కలిపి ఉన్నాయి కదా, మరియు యెహోవా ఇకను నాతో ఇలాగూ సెలవిచ్చెను, ఈ జనులు మెల్లగా పారు
ఈ జనులు మెల్లగా పారు షోలోహు నీళ్ల వద్దకు,
షిలోహు నీళ్ల
సిలోహు నీళ్ల యొద్దను నీళ్లు వద్దని చెప్పి
వద్దని చెప్పి రెజీనును బట్టి రెమల్యా
రెజీనీని బట్టి రెమల్యా కుమారుణ్ణి బట్టి సంతోషించుచున్నారు.
సంతోషించు.
ఆ నీళ్లు మాకు వద్దు అని వీళ్ళు ఏం చేశారంటే రెజియాను బట్టి రేమాల్ కుమారుని బట్టి సంతోషిస్తున్నారు. కాగా ప్రభు బలమైనటువంటి యూఫ్రటీసు నది విస్తార జలములను అనగా అస్సూరు రాజును అతని దండంతటిని వారి మీదికి రప్పించెను. అవి దాని కాలవలన్నీ నీటి కాలవలన్నీ
అన్నిటికీ అన్నిటి పైగా
అన్నిటిపైగా పొంగి ఒడ్డులన్నిటి మీదను పొర్లి పారును.
ఒడ్డులన్నిటి పారును.
కాలువలన్నీ అన్నిటికి పైగా ఒడ్డులన్నీ మీద పొర్లి పారును. అయితే ఇటువంటి పరిస్థితులు వచ్చినప్పుడు దేవుడు తోడుగా ఉన్నాడు. ఆ తోడుగా ఉన్న దేవుడు ఏంటంటే ఆయన రెక్కలు చాపి కింద 8వ వచనంకి వస్తే, అవి యూదాదేశంలోనికి వచ్చి పొర్లి ప్రవహించెను. అవి కుతికెల లోతున ఇమ్మానుయేలు పక్షి తన రెక్కలు ఇప్పినప్పటి వలె దాని రెక్కలు యాపకము నీ దేశ వైశాల్యమంతటియు వ్యాపించెను. దాని రెక్కలు చాపి కాపాడింది. ఆ రెక్కలు చాపినటువంటి దేవుడు ఇమ్మానుయేలు దేవుడు, మనకు తోడై ఉన్న దేవుడు, ఆ రాజులకు తోడై ఉన్న దేవుడు, ఈ ప్రజలకు తోడై ఉన్న దేవుడు. మనం క్రిస్మస్ సందేశాలు చెప్పుకుంటున్నటువంటి విషయాల్లో ఇన్ని దాగి ఉన్నాయి. క్రైస్తవ జనాంగమా, దేవుని పిల్లలారా, ఈ విషయాలు గమనించండి. నిన్ను నీ కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు ఆయన రెక్కల మీద ఎత్తుకొని నిన్ను మోస్తాడు. నీ బాధ్యతలన్నీ ఆయన భరిస్తున్నాడు. నీ సమస్యలన్నీ ఆయన మీద వేసుకుంటున్నాడు. ఆయనే ఇమ్మానుయేలు దేవుడు. అందుకే కన్యక గర్భవతి అయి కుమారుని కనును, ఆయనకు ఇమ్మానుయేలును పేరు పెట్టమని ప్రవచనం ద్వారా యెషయాకు పరిశుద్ధాత్మ దేవుడు తెలిపినటువంటి మాటలు. కాబట్టి ప్రియ జన్మ, ఇంకా కొన్ని విషయాలు మనము ధ్యానం చేద్దాము. జాగ్రత్తగా మరి ఈ వాక్యాలు వినండి, అర్థం చేసుకోండి. 1-2 సార్లు దేవుని మాటను అర్థం చేసుకోవటానికి ప్రయత్నించండి. రండి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. ఇతబడిన వాక్యం ఫలింపచేసి సారాంశం అందరికీ హృదయాలను ముద్రించి మహిమ పొందమని, ఘనత మహిమ ప్రభావాలు పొందమని చిన్న పాసానికి చేర్చుకోమని యేసునామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.